ఉదయం లేవంగానే మనం వంటగదిలోకి వెళ్ళి చాలా కష్టపడాలని చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి స్టవ్ దగ్గరుండి వంట చేయడం అంటే. అదే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ చేయడం అంటే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా సమ్మర్లో కానివ్వండి, అలాగే ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఏదైనా సింపుల్గా చాలా టేస్టీగా హెల్తీగా చేయాలి అనుకుంటాం కదా. అలాగే సమ్మర్లో కూడా మనకు శరీరం చాలా వేడి చేస్తుంది కదండి. అలాంటప్పుడు కూడా ఏదైనా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకున్నట్లయితే ఇలా చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ముందుగా మనము కుక్కర్ తీసుకోవాలండి. ఇందులో హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు సగ్గుబియ్యం ఉంటుంది కదండి, తెల్లగా ఉంటాయి కదా పిండి సగ్గుబియ్యం అంటారు, అది ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. కుక్కర్లో చేస్తున్నానండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు రెండు కూడా నీళ్ళు పోసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. ఒక రెండు సార్లు కడిగేసుకొని నీళ్ళంతా కూడా వంపేసుకోవాలి. వంపుకున్న తర్వాత మనము ఏ కప్పుతో సగ్గుబియ్యం పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఐదు కప్పులు వాటర్ తీసుకోవాలండి. అలాగే మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన రెసిపీస్, పెసరపప్పుతో చేసిన రెసిపీస్ ఉన్నాయండి. బ్రేక్ఫాస్ట్, అలాగే స్నాక్, అలాగే స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి ఛానల్లోకి వెళ్ళి. ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని, ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత పాలకూర తీసుకున్నానండి. మీరు ఏ ఆకుకూర అన్నా తీసుకోవచ్చు, నేనైతే పాలకూర తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క విజిల్ పెట్టండి, సరిపోతుంది. తర్వాత ఒకసారి పప్పు గుత్తోటి ఇలా మెదుపుకోవాలండి. మనం వేసుకున్న ఆనియన్, ఆకుకూర, టమాటా అంతా కూడా చక్కగా కాస్త మెదుపుకోవాలి. తర్వాత ఏ కప్పుతో మనం సగ్గు బియ్యము పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు రాగిపిండి తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకొని ఉండలు లేకుండా ఇలా బాగా కలిపి ఉంచుకోవాలి. తర్వాత ఉడుకుతుంది కదండి, ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. మీరు డైరెక్ట్గా పిండి వేసారనుకోండి ఉండలు కట్టేస్తుందండి. కాబట్టి వాటర్లో మిక్స్ చేసుకొని మీరు ఇందులో పోసుకున్నారనుకోండి ఉండలు కట్టకుండా చక్కగా మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు మొత్తం కూడా కాస్త ఉడికించుకోవాలి. రాగిపిండి పచ్చిది వేసాం కాబట్టి కాస్త ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా దగ్గరకు వచ్చేసింది. వాటర్ అనేది కరెక్ట్గా నేను చెప్పినట్టు తీసుకోండి. ఐదు కప్పులు వేసి ఉడికించుకోండి. తర్వాత ఒక కప్పు రాగిపిండి నీళ్ళల్లో కలుపుకొని ఆరు కప్పులు సరిపోతుందండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా మిరియాలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ఇందులో వేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని చివర్లో కొద్దిగా నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నెయ్యి అనేది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్ తీసుకొని ఇందులో వేసేసుకోవడమే అండి. చూడండి ఎంత చక్కగా ఉందో కలర్ఫుల్గా. ఇలాంటివి చేసి పెట్టించారంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా కమ్మగా ఉంటుంది. అలాగే పొట్టకు కూడా హాయిగా ఉంటుందండి. అలాగే డైట్ చేస్తుంటారు కదండి, త్వరగా స్లిమ్ అవ్వాలి అనుకుంటుంటారు కదా, అసలు భోజనం చేయకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సన్నపడిపోవచ్చండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మిగా హెల్దీ రెసిపీ రెడీ అయిపోయింది. నచ్చింది కదా, వెంటనే ట్రై చేయండి. అలాగే ఈ హెల్దీ రెసిపీకి లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.